ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 14వ రోజున ముందుగా నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీ వేదవ్యాస భగవానుని శిష్యుడైనటువంటి శ్రీ సూత మహర్షుల వారిని ఆ వైనతేయునితో ఆ మోక్షనారాయణుడు ఆ విష్ణు భగవానుడు తెలిపినటువంటి శ్రీ గరుడ మహాపురాణంలో ఉండేటువంటి యథార్థమైనటువంటి విషయములను తెలుపవలసింది అని కోరగా అంత సూతుల వారు శ్రీ వేదవ్యాస భగవాను నుండి తెలుసుకునేటువంటి యథార్థమైనటువంటి గరుడ పురాణంలో ఉండేటువంటి అంశములను మనము అందరము కూడా ఆ మోక్షనారాయణ యొక్క అనుగ్రహం చేత తెలుసుకుంటున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. నిన్నటి రోజున మనము ఆ బభ్రువాహనకు ఆ ప్రేత ఆత్మరూపంలో ఉండేటువంటి ఆ ప్రేత స్వరూపమునకు కూడినటువంటి సంవాద రూపమైనటువంటి ఆ ఘట్టం గురించి తెలుసుకుంటున్నాం. అంతా ఆ బభ్రువాహన మహారాజు అరణ్యంలో వేటాడటానికి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టు కింద విశ్రమించి ఉండగా ప్రేతాత్మ వచ్చి ఆ ప్రేతత్వం తొలగింది అనేటువంటి విషయాలు తెలియజేయడం, అంతటా ఈ ప్రేతత్వం అంతటి కూడా ఏ విధంగా పోయింది, నువ్వు ఎవరు, ఆ వృత్తాంతం అంటే కూడా పూర్తిగా చెప్పవలసింది అని అడుగగా ఆ రాజుతోటి, ఆ బభ్రువాహన మహారాజుతోటి ఆ ప్రేత శరీరము ఏ విధంగా తెలియజేసింది అనేటువంటి అంశమును తెలుసుకుంటున్నాం. అన్ని సంపదలకు నిలయమైనటువంటిది, గ్రామీణ జనులతో నిండి ఉన్నటువంటిది, నవరత్న రాసుల చేత వర్తక వ్యాపారముల చేత ప్రకాశించేటటువంటిది, అనేకమైనటువంటి అందమైనటువంటి భవనములతో మేడలతో నిండి ఉన్నటువంటిది, అంతఃపురములతో ఒప్పుచుండేటువంటిది, ధర్మబద్ధంగా ధర్మానికి ప్రతీకగా ప్రకాశించుతున్నటువంటి వైదిశము అనేటువంటి పేరు గల ఒక మహానగరం ఉన్నది అని ఆ ప్రేత శరీరము బభ్రువాహన మహారాజుకు తెలియజేస్తుంది. అంతేకాదు, అది నాకు నివాస స్థానం, నేను ప్రతినిత్యము కూడా దేవపూజ చేసేటువంటి వాడిని ఆ జీవితంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ప్రేత శరీరాన్ని పొందాను. ఆ ప్రేత శరీరము నీ యొక్క దర్శన భాగ్యం చేత తొలగిపోయింది. మరి నేను ఎవరు అంటే అప్పుడు నేను వైశ్యకులంలో జన్మించాను. ఆ వైశ్యకులంలో జన్మించినటువంటి నా పేరు సుదేవుడు అని పిలిచేటువంటి వారు. యజ్ఞయాగముల చేత బ్రాహ్మణులకు గురువులకు అనుగుణంగా ఉంటూ అటువంటి నిత్యము కూడా నేను చేసేటువంటి దేవతారాధన చేత, పితృశ్రాద్ధ కర్మల చేత, పితృదేవతను ఉద్దేశించి అనేక విధమైనటువంటి దాన ధర్మములు పండితులకు, బ్రాహ్మణులకు, గురువులకు ఆ దానములను ఆచరించి చేసి తృప్తిపరుస్తూ అభాగ్యులను, దీనులను, శరణాగతులను, గ్రుడ్డి వారిని, అనాథలు మొదలైనటువంటి వారికి అనేక విధాలుగా ఆదుకుని ఉండేటువంటి వాడిని, సహాయం చేసేటటువంటి వాడిని, అన్నపానం పిలిచి సంతోషపరిచేటువంటి వాడిని. కానీ దురదృష్టవశాత్తు అది అంతా కూడా బూడిదలో పోసినటువంటి పన్నీరు వలె నిష్ఫలమైంది, నిష్ప్రయోజనమైంది. ఆ కథ కూడా నేను చెబుతాను వినండి అని ఆ ప్రేత శరీరము ఆ బభ్రువాహన మహారాజుతో తెలియజేస్తోంది. అంతేకాదు, ఓ రాజా, నాకు పుత్రులు లేరు, మిత్రులు లేరు, బంధువులు లేనే లేరు. నా తర్వాత కర్మకాండలు చేసేటటువంటి వారు ఎవరు కూడా లేరు, పిండ ప్రదానము చేసేటువంటి వారు ఎవరూ లేరు. షోడశ శ్రాద్ధము ఎవరికి కూడా జరుగుదో వారికి ప్రేతత్వం ఎన్నటికీ వదలదు, ప్రేత శరీరం కలుగుతుంది అని ఈ గరుడ మహాపురాణం ద్వారా ప్రేతాత్మ రూపంలో ఉండేటువంటి అతని యొక్క పూర్వజన్మ స్మృతి కలిగి ఆ బభ్రువాహన మహారాజానికి తెలియజేసింది. ఎవరికైతే సపిండీకరణం జరగదో, శ్రాద్ధకర్మలు జరగవో వారికి ప్రేతత్వం కలుగుతుంది అని మనకి విష్ణు భగవానుడు వైనతేయులతో తెలిపినట్లుగా ఈ బభ్రువాహన మహారాజు ద్వారా ఈ కథా వృత్తాంతం ద్వారా అర్థమవుతోంది. అంతేకాదు, ప్రేత శరీరం చెబుతోంది, ఓ మహారాజా, నీవు నాకు పరలోక క్రియలు చేసినట్లయితే నన్ను ఉద్ధరించు. అందరికీ రాజు నీవే కదా. రాజును అందరూ ఏమని పిలుస్తారు? రాజే ప్రభు అని శాస్త్రములు ఘోషిస్తూ ఉన్నాయి. నీవే తల్లి వంటి వాడు, తండ్రి వంటి వాడు. ఈ రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా నీవే తండ్రివి. అందరికీ కూడా రాజ్యపాలన చేయడం ఒకటే కాదు, ఆ రాజ్యములో ఉండేటటువంటి వారికి నీవే తండ్రి అవుతావు. కాబట్టి నీవు నా కోసము తప్పకుండా ఈ యొక్క శాస్త్రములు తెలిపినటువంటి విధంగా నా కోసం నీవు పరలోక క్రియలన్నీ కూడా చేసి నన్ను ఉద్ధరించవలసింది అని ప్రార్థించారు. అలా అన్ని వర్ణముల వారికి కూడా నీవే దిక్కవుతున్నావు రాజా, నీవే ప్రభువు కాబట్టి నీకు మణిరత్నమని ఇస్తాను, నాకు సద్గతి కలిగినట్లు చేయవలసింది అని తెలియజేశారు. అలా చేసినట్లయితే ఈ ప్రాత శరీరము విముక్తి అయ్యేటట్లుగా నాకు దయ చూడవలసింది, ఆ ఉత్తర క్రియలను ఆచరించవలసింది. ఆకలి చేత దాహంబు వలన నాకు ఈ ప్రేతత్వం భరించలేకుండా ఉన్నాను. ఈ పెద్ద అరణ్యమునందు తీయని నీరు గల జలాశయం, తీయని ఫలములు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ నాకు ఈ ప్రేత శరీరము, ఈ వాయు శరీరము ఏర్పడబడడం చేత అవి నాకు లభించటం లేదు. నా ఆకలి దప్పికలు తీరుటలేదు ఓ రాజా. అందుచేత నీవు విధి విధానముగా నా కొరకు నారాయణ బలి చేసి నీవు ఆ నారాయణ యొక్క సన్నిధిని నాకు పరలోక క్రియలు చేసినట్లయితే ఈ రూపం అంతా కూడా పోతుంది అని తెలియజేసింది. అందుకే ఇప్పటికీ కూడా మనం ఆ కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర లేదా గోకర్ణ ఆత్మాంగ క్షేత్రంలో, అలాగే నాసికా త్రయంబకము అని ఉన్నది, త్రయంబకేశ్వరుడు ఉండేటువంటి క్షేత్రంలో కూడా ఇప్పటికీ కూడా పెద్దలతో సద్గురువుల ద్వారా తెలిసినటువంటి వారందరూ కూడా వెళ్ళి అక్కడ తమ తమ పితృ దేవతలను ఉద్దేశించి సర్పదోష నాగదోష సర్పశాంతి నిమిత్తార్థము, పితృశాప పితృదోష పితృపాపముత్యార్థము కూడా అక్కడికి వెళ్ళి నారాయణ బలి నాగబలి అని సర్పశాంతి క్రమమును కూడా ఆచరించి వచ్చి ఇంటికి వచ్చిన పిదప వారు ఉదక శాంతి కార్యక్రమము అని ఆచరిస్తూ ఉంటారు. అది నేటికి కూడా మనం చాలా చోట్ల గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే అక్కడ 3 రోజులు కూడా వెళ్ళి నారాయణ బలి నాగబలి సర్పశాంతి చేసుకుంటూ ఉంటారు. మరల మరలా మా దగ్గరికి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటారు, అయ్యా మాకేం ఫలితం కలగలేదు అని. కానీ వారు ఒకటి గమనించాలి, అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమాలు చేసుకుని వచ్చిన తదుపరి వారి ఇంటిలో ఉదక శాంతి అని ఒక కార్యక్రమం ఉంటుంది. అది బ్రాహ్మణుల ద్వారా గురువుల ద్వారా తప్పకుండా ఆచరించినట్లయితే ఆ కార్యక్రమం అంతా కూడా సంపూర్ణమవుతుంది. అప్పుడు మాత్రమే వారికి పూర్ణమైనటువంటి ఫలితం కలుగుతుంది అని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. అందరూ కూడా గమనించగలరు. కార్యక్రమం పూర్తిగా ఆచరించకుండా ఆ ఫలితము రాదు.
అని తెలియజేస్తూ ఆ రాజునకు ఆ ప్రేతాత్మ స్వరూపంలో ఉండేటువంటి ఆ ప్రేత శరీరం ఈ విధంగా ప్రార్థన చేసింది. నారాయణ బలి చేసి, నీవు ఆ నారాయణ ప్రభు యొక్క సన్నిధిని నాకు పరలోక క్రియలు చేసినట్లయితే ఈ ప్రేతరూపం పోతుంది, ఇది ఏమాత్రం కూడా సందేహించకము, నేను చెప్పినటువంటిది సత్యము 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 అని ప్రేత శరీరమే చెబుతోంది బాధలు పడలేక. అంటే ఆ ఉత్తర క్రియలు చేయడానికి ఎవరూ లేకపోయినట్లయితే, ఒక జీవి మరణించిన పిదప ప్రేత శరీరము పొందినట్లయితే, వాయు శరీరము పొందినట్లయితే ఎంత బాధ కలుగుతుంది అని ప్రేత అనుభవించి ఆ ప్రేత శరీరం ద్వారా మనకి తెలియబడుతోంది. అంతేకాదు, వేద మంత్ర పఠనము, తపస్సు, దానము, భూతదయ, పురాణ శాస్త్రములను వినటం, విష్ణుదేవుని యొక్క పూజ ఆచరించడం, సత్పురుషులతో స్నేహము, సత్సంగత్వే నిస్సంగత్వం అన్నట్టుగా సత్సంగములతో సత్పురుషులతో కాలక్షేపం చేస్తూ ఉండాలి. ఇలా మొదలైనటువంటివి ప్రేత రూప వినాశనానికి కారణములవుతున్నాయి. ప్రేత రూపం పోవాలి, ఆ రూపాన్ని దాల్చకూడదు అంటే మనందరికీ కూడా పైన తెలిపినటువంటి ఆయా విషయమును గ్రహించి వేద మంత్ర పఠనముల ద్వారా, తపస్సు ద్వారా, దానముల ద్వారా, భూత దయ ద్వారా, పురాణ శాస్త్రములను వినడం వల్ల, పారాయణం చేయించడం వల్ల, విష్ణు భగవాన్ని ఆరాధించడం వల్ల, అనేకమైనటువంటి పుణ్య కార్యక్రమాల వల్ల సత్పురుషులతో స్నేహం చేయడం, పుణ్యపురుషులతో కలిసిమెలిసి ఉండడం, మంచి పనుల్లో మనం పాలు పంచుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా ప్రేతరూప వినాశనమునకు కారణములు అని తెలియజేయబడుతోంది. అంతేకాదు, నేను ఇంతకు ముందే ఇవన్నీ కూడా విని ఉన్నాను. ప్రేతత్వం తొలగేటువంటి విష్ణు పూజా కార్యక్రమం నీకు చెబుతాను విను అంటున్నారు. 2 మాడల ఎత్తుగలిగినటువంటి బంగారంతో ఒక సువర్ణమైన మూర్తి అయినటువంటి ఆ నారాయణ ప్రతిమను చేయించి పచ్చని 2 వస్త్రముల చేత అలంకారముల చేత నువ్వు అలంకరించి అన్ని నదులలోని నీటితో కూడా అభిషేకం చేసి సింహాసనమున ఆ ప్రతిమను ఉంచి పూజ చేయవలెను. అందుకే అంటారు, విష్ణవే శంఖచక్ర గదాధరాయ శ్రాద్ధ రక్షకాయ గరుడ వాహనాయ అని చెప్పేది. అందుకే సువర్ణమూర్తి అంటాం. ఈ సువర్ణ ప్రతిమను నారాయణ స్వాముల వారిని సువర్ణంతో బంగారంతో ప్రతిమ చేయించి ఆ మూర్తిని బాగా అలంకరించి సింహాసనంలో ప్రతిమను ఉంచి పూజ చేయాలి. ఆ ప్రతిమకు తూర్పు వైపుగా శ్రీధరుని, దక్షిణ వైపున మధుసూదనుని, పశ్చిమ భాగమునందు వామనమూర్తిని, అంటే ఏ సువర్ణమూర్తిని అయితే ప్రతిష్ఠ చేశామో ఆ మూర్తికి తూర్పు వైపున శ్రీధరమూర్తిని, శ్రీధర స్వామి వారిని, దక్షిణం వైపున మధుసూదన భగవానుని, పశ్చిమ భాగంలో వామన స్వరూపాన్ని, ఉత్తర భాగంలో గదాధరుని, మధ్య భాగమందు పితామహుని మహేశ్వరుని గురించి శాస్త్ర ప్రకారముగా గంధము, పుష్పము, అక్షతలతో పూజించి ప్రదక్షిణములు చేసి అగ్నిహోత్రమునందు నేతితోటి పాలతోనూ కూడా పెరుగుతోనూ కూడా హోమములు చేసి విశ్వదేవతలకు కూడా యథాశక్తిగా తర్పణములు నల్ల నువ్వులతో తర్పణములు చేయాలి. ఆ తరువాత ఆ కర్త స్నానము చేసి ఆ సువర్ణ ప్రతిమతో ఉండేటువంటి ఆ నారాయణ స్వామి వారి ముందు దగ్గర, ఆ నారాయణ సువర్ణ ప్రతిమ దగ్గర శాంతమైనటువంటి స్వభావంతో, నిర్మల నిశ్చలమైనటువంటి స్వభావంతో, పవిత్రమైనటువంటి భావంతో ఉండి యథావిధిగా ఔర్ధ్వ దైహిక క్రియ అంటే ఊర్ధ్వలోకమునకు ప్రయాణం చేయించగలిగినటువంటి ఆ పరలోక తంత్రముతో ఉండేటువంటి ఆ పరలోకగత క్రియలు అంటే ఉత్తర క్రియలు ఒక జీవుని ఉద్ధరించి ఆచరించాలి. అప్పుడు ఆ సమస్త శ్రాద్ధములు వృషోత్సర్జము అంటే, వృషోత్సర్జనం అంటే ఒక ఎద్దుని వృషోత్సర్జనం చేసిన తర్వాత బ్రాహ్మణులకు 13 దానములు శయ్యాదానం చేసి ప్రాతస్తృప్తికరమైనటువంటి ఘటదానం కూడా చేయాలి. ఒక ఘటాన్ని ఇవ్వాలి. ఈ కథ అంతా విని పోయి అంటున్నాడు రాజు, ఆ బొబ్బరివాడ మహారాజు ప్రేత శరీరంతో ఈ కథంతా విన్నాడు. పోయి ప్రేత ఘటమును ఎట్లు చేయాలి, ఏ విధంగా దాన్ని ఇప్పుడు ఇవ్వాలి, దానం చెయ్యాలి, ప్రేతత్వం విడవడం కోసం ఆ ఘటమ యొక్క సంగతిని కూడా చెప్పమని చెప్పి రాజుగారు కోరాడు. అంత ప్రేత మరలా ఇట్లు ఈ విధంగా చెప్తున్నాడు. ఓ మహారాజా, బభ్రువాహన మహారాజా, మంచి ప్రశ్న అడిగావు. దేనివల్ల ప్రేతత్వం నశించిస్తుందో అట్టి ప్రేత ఘటదానం గురించి చెబుతున్నాను విను. ఆ ఘటము అన్ని అశుభములను కూడా పోగొట్టేటటువంటిది, దుర్గతిని పోగొట్టి సద్గతి సుగతిని కలిగించుతుంది. అందరికీ కూడా అది లభించదు. ఆ ఘటమును బంగారముతో ఒక చెంబును చేయించి బ్రహ్మ విష్ణు మహేశ్వర లోకపాల ప్రతిమలు చెక్కించి పంచలోకపాలకులు ఉంటా. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు గౌరీదేవిని మనం పంచపాలకులుగా పూజిస్తాం. కానీ ఈ పితృకాండ కర్మలలో బ్రహ్మ విష్ణు మహేశ్వర ఈ లోకపాల ప్రతిమలు చెక్కించి వాటిని పాలతోనూ నేతితోనూ నింపి భక్తితో నమస్కరించుచు బ్రాహ్మణులకు దానం చెయ్యాలి. ఇంకా ఇతరంబులైనటువంటి దానములను చేయవలసినటువంటి అవసరం లేదు, చేయనక్కర్లేదు. శ్రద్ధతో భక్తితో మనస్ఫూర్తిగా బ్రాహ్మణులకు దానం చేయాలి అని ఈ కథను చెప్పి ఆ ప్రేత శరీరం ఈ కథని సమాప్తి చేసింది, ముగించాను అని విష్ణుమూర్తి వైనతేయునితో ఈ కథను తెలియజేస్తూ మరలా అంటున్నాడు నారాయణుడు, ఓ గరుడా, ఆ విధంగా రాజును ఈ ప్రేతాయు కూడా ప్రేత స్వరూపులు ఉండేటువంటి ఆ ప్రేత శరీరము కూడా సంభాషించుకుంటూ ఉండగా గజములతో అంటే ఏనుగులతోటి గుర్రంబులతోటి సైన్యములతో కూడా ఆ రాజుగారి యొక్క పరివారం అంతా కూడా దాసదాసీజనమంతా కూడా అతడికి రాగానే చూసినటువంటి ఆ ప్రేత రాజునకు ఒక మణినిచ్చి నమస్కరించి పరి పరి విధములుగా పొగిడి అంతలోనే మాయమైపోయింది ఆ ప్రేత శరీరం. ఇంతకు ముందే చెప్పింది ఆ ప్రేత శరీరము, ఆ ప్రేత స్వరూపంలో ఉండేటువంటి శరీరము ఆ బభ్రువాహన మహారాజు అని చెప్పింది ఏమనంటే, నాకు ఉత్తరకాండ క్రియలు, ఔర్ధలౌకిక క్రియలు, పరలోక క్రియలన్నీ కూడా ఆచరించినట్లయితే నాకు ఈ ప్రేత శరీరమును ఈ నివారణ వినాశనం అవడం కోసం నీవు కనుక నా యందు దయ ఉంచి ఈ రాజ్యమునకు రాజవయ్యావు కాబట్టి, ప్రభువు కాబట్టి నీవు నాకు ఈ ఉత్తర క్రియలు చేసినట్లయితే నీకు మణినిస్తాను అని చెప్పాడు. కాబట్టి ఆ మణినిచ్చి నమస్కరించి పరిపరి విధముల ఆ బభ్రువాహన మహారాజుని పొగిడి అంతలోనే మాయమైపోయింది ఆ ప్రేత శరీరం. రాజు కూడా అచ్చటి నుండి బయలుదేరాడు. అడవిని వీడి తన రాజ్యమునకు వచ్చాడు. ఆ ప్రేత చెప్పినట్లుగా యథాశాస్త్ర ప్రకారంగా ఉత్తర క్రియలన్నీ కూడా ఆచరించి ఆ పుణ్యమును ప్రేతకు ధారపోయిగా, ఆ ప్రేతకు ఈగా వెంటనే ఆ ప్రేత శరీరంలో ఉండేటువంటి ఆ ప్రేతాత్మ స్వరూపుడు చక్కగా స్వర్గమునకు చేరుకున్నాడు, స్వర్గధామంలోకి వెళ్ళిపోయాడు. ఓ గరుత్మంతుడా, వైనతేయుడా, ఇతరులు చేసినటువంటి శ్రాద్ధక్రియా కర్మల వలన ఆ ప్రేత స్వర్గాది పుణ్యలోకములను పొందుతూ ఉండగా, ఇంకా మరి సొంత కుమారులు చేసేటువంటి ఈ శ్రాద్ధ కర్మల వల్ల ఆ జీవి ఏ విధంగా ఆనందించి స్వర్గాది సుఖములను అనుభవిస్తాడో ఇంక వేరే చెప్పవలసినటువంటి అక్కర్లేదయ్యా. చెప్పవలసిన పని ఉన్నదా? ఎవరి కోసమో ఎవరో ఆచరిస్తేనే ఆ జీవి ప్రేత స్వరూపాన్ని వీడి స్వర్గమునకు వెళ్ళింది కదా. మరి ఇంకా తన సొంత వారైన పుత్రులు పౌత్రులు కావలసినటువంటి వారు ఎవరైనా కూడా ఆ మృతి చెందినటువంటి జీవి కోసం ఇలాంటి ఔర్ధలౌకిక క్రియలు కనుక పరలోక క్రియలు ఆచరించినట్లయితే తప్పకుండా వారికి స్వర్గాది లోకములు కలిగి సకల సుఖమును అనుభవించడమే కాదు, ఆ చేసినటువంటి వారిని వారు ఎన్నడూ తప్పకుండా ఆశీర్వదిస్తూ ఉంటారు. ఆ పితృదేవతా రూపంలో వారు వీరిని కనిపెట్టుకుని ఉంటారు. వారే వీరికి నిత్య సత్య దేవతలు. ఇది సత్యం సత్యం. వారే స్వర్గలోక సుఖాలను పొందినట్లయితే తన వంశం వారు ఎప్పుడూ ఆనందంగా ఉండాలని వారు కూడా ఆశీర్వదిస్తారు కదా. ఇంకా దాని గురించి ఆ ఫలితం గురించి వేరే చెప్పనక్కర్లేదు కదా. కాబట్టి ఎవరైతే ఈ వైనతేయ మహాపురాణాన్ని, ఈ గరుడ పురాణాన్ని వింటూ ఉంటారో, ఇతరులకు వినిపిస్తూ ఉంటారో, ఆ ఇద్దరికీ కూడా స్వర్గాది పుణ్యలోకములు కూడా తప్పకుండా లభిస్తాయి. ఇది సత్యం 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 న సంశయ అని ఈ గరుడ పురాణం ద్వారా విష్ణు భగవానుడు సాక్షాత్ మోక్ష నారాయణుడు, మోక్ష బ్రహ్మ, మోక్ష మహాపితృరుద్రులు స్వరూపమైనటువంటి త్రిమూర్త్యాత్మక స్వరూపమైనటువంటి ఆ విశ్వగురు స్వరూపుడైనటువంటి ఆ దత్త భగవానుడి యొక్క అనుగ్రహం చేత, మోక్ష నారాయణుని యొక్క అనుగ్రహం చేత మనందరము కూడా తెలుసుకోగలుగుతున్నాము. అందుకనే మనము నిత్యము కూడా మోక్ష నారాయణ స్వామి వారిని అనంత ఆదిశేష వాహనుడైనటువంటి, అనంత ఆదిశేష సింహాసీనుడైనటువంటి ఆ గరుత్మంతుడి యొక్క వాహనంతో కూడుకున్నటువంటి ఆ మోక్ష బ్రహ్మను సదా పూజిద్దాం. అందరము కూడా ఆయురారోగ్యాది భోగ భోగ్య సౌఖ్య సంపదలను పొందుదాం. మన పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుదాము అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. అనంతానంద సర్వపితృ విశ్వపితృ దివ్యపితృ అనంతానంద పితృలోకా శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, కర్మ సమృద్ధిరస్తు, సకల సంపత్ సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. శామ్యంతు ఘోరాని శామ్యంతు పాపాని శామ్యంతు ఇతయః శుభాని వర్ధంతాం. ఆయుర్వర్ధతాం, ఆయుర్వర్ధతాం, ఆయుర్వర్ధతాం. సర్వసంపత్ సమృద్ధ్యతాం, సర్వసంపత్ సమృద్ధ్యతాం, సర్వసంపత్ సమృద్ధ్యతాం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.